రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది, మీ ప్రభుత్వం ఉండదు అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, మరలా నేను వస్తాను పీక్కు తింటానని చెప్తా ఉన్నాడు. నీకు పీక్కు తినే అవకాశం ఈ ప్రజలు ఇవ్వరు. అసలు వాగుకి నదికి సముద్రానికి తేడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి. ఆ వాగులో నీరు ఎట్లా రావాలి? ఆ వాగు కట్టలు తెంచారంట, విజయవాడ ముంచారంట. అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వాగు కట్టలు తెంచేదేంటి, విజయవాడ మీద నీళ్ళు వదిలేదేంటి? అక్రమ కట్టడాలు కట్టి వాగుకున్నటువంటి దారులను మూసేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు దాన్ని కూడా బయట పెట్టబోతా ఉన్నారు. అక్రమ కట్టడాలను కూల్చివేయబోతా ఉన్నారు. ఎక్కడైతే ఈ కాలువలు పూడ్చి చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు కట్టారో అన్నీ వందకి వంద శాతం వైసీపీ నాయకులు చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కానివ్వండి, బిల్డింగ్స్ కట్టడాలు కానివ్వండి, ఆక్రమించుకొని మీరు గోడలు కట్టినటువంటి ఆ ప్రాంతంలోనే ఇటువంటి ఉపద్రవం జరిగింది. అసలు తప్పంతా మీరు చేశారు, అక్రమ కట్టడాలు మీరు కట్టారు, చెరువులు ఆక్రమించుకుంది మీరు. దాని ద్వారా నీరు పోయేదారిలో పోలేక ఉన్నటువంటి వాగు పొంగి టౌన్లో ప్రవాహం జరిగింది. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు.